ఏవి ఎక్కడున్నాయి?
ఏమిటి ఇవన్నీ చీరలు కావా? కట్టుకోరా, పరేసుకుంటారా?
ఆ పెద్ద గొప్ప, ఇవన్నీ ఒకసారి కట్టిపడేసిన చీరలే. చీరల కంపెనీ ఓనర్ గారి భార్య కట్టిన చీరలే మళ్ళీ మళ్ళీ కట్టునంటే మీకు కాదు, నా పరువు తక్కువ.
నీకంత అవమానంగా ఉంటే బజార్కి వెళ్ళి నీకు నచ్చిన చీర కొనుక్కోవచ్చుగా. నేనేమన్నా కాదన్నానా, డబ్బులు ఏమన్నా? ఏదో ప్రతిదానికి లెక్క పెడుతున్నా మాట్లాడతావు. రాను రాను మరీ ఇంట్లో మనశ్శాంతి లేకుండా పోతుంది.
ఎందుకండి అంత విసుగు? ఆఫీస్లో ఎవరి మీద కోపం అంతా ఇంటికొచ్చి పెళ్ళాల మీద చూపించడం మీ మగాడికి మామూలేగా? ఎక్కడో జరిగిన దానికి ఇంటికొచ్చి ఎగరకపోతే పెళ్ళానికి ఏ చీర నచ్చుతుంది, ఏ ఫంక్షన్ కి ఏ రంగు చీర కట్టుకుంటే బాగుంటుందని ఎప్పుడైనా చెప్పారా? అదే బయట వాళ్ళకైతే ఎగురుకుంటూ వెళ్ళి చెప్తారు. మీ పరువు ప్రతిష్టలు నిలబెట్టాలని నేను తాపత్రయపడ్డమే తప్పితే నా హోదా గురించి, ప్రిస్టేజ్ గురించి మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఇంతకంటే గుమాస్తారా పట్టుకొని ఉంటే సుఖంగా ఉండుండేది.
నేను అంతకన్నా ఎక్కువగా ఫీల్ అవుతాను. అసలు పెళ్ళెందుకు చేసుకున్నానా అని. ఏ మగాడైనా ఆఫీస్ నుంచి అలసిపోయి ఇంటికి వస్తే మంచి చీర కట్టుకుని మల్లెపూలు పెట్టుకుని ప్రేమగా ఆప్యాయంగా ఎదురొచ్చి చేతికి కాఫీ కప్ అందించే భార్యను కోరుకుంటాడు. కానీ నీలాంటి అయినా నిన్నని ప్రయోజనం ఏమిటి? మావయ్యకి ఇచ్చిన మాట కోసం ఇవన్నీ భరిస్తాను, లేకపోతే. రావు, సెక్రటరీ జూలీని పంపించండి.
సార్, పర్సనల్ రీజన్స్ మీద రిజైన్, కొత్త సెక్రటరీని అపాయింట్ చేశాం. I'm sending her.
Okay.
Good morning sir.
Morning. Take your seat.
Thank you sir.
You are miss?
Premvada.
మీరు ఇంతకుముందు ఎక్కడైనా పనిచేశారా?
ఎక్కడ లేదు సార్, ఇదే ఫస్ట్ టైం. మీ కంపెనీలో జాబ్ అని తెలియగానే థ్రిల్ అయిపోయాను అనుకోండి. అందులోనూ మీ పర్సనల్ సెక్రటరీ పోస్ట్ అని తెలియగానే ఎగిరి గంతులేశాను అనుకోండి. What are my duty sir? I mean నేనేం చేయాలి సార్?
ముందుగా బయట జారకుండా సరిగ్గా వేసుకోవాలి.
మీరు భలే తమాషాగా.
నేను సీరియస్గా చెప్తున్నాను. అండ్ అనదర్ థింగ్, నా దగ్గర అధిక ప్రసంగం మానేయాలి. Understand?
Yes sir.
Now note down the dictation. Missus Kothabatla Kutumbarao and Sons, main road, Visakhapatnam. Reference to your letter dated three six eighty six. అయిందా?
ఇప్పుడు అయింది సార్.
ఏమిటయ్యింది?
పెన్సిల్ చెక్కోవడం సార్.
నాన్ సెన్స్. పెన్సిల్ చెక్కోవడాలు, బేడు సానపెట్టాలు, ఇవన్నీ ముందు చూసుకోవచ్చుగా. నా ముందే కూర్చుని ఆ ప్రోగ్రామ్స్ అన్ని మొదలు పెట్టాలా?
సారీ సార్, ముళ్ళిరిగిపోతేను.
All right, take down. We wish to give you ten percent reduction on Hemamalini sarees and twenty percent reduction on Sridevi's.
Sir
ఏ మళ్ళీ విరిగిందా ముళ్ళు?
లేదు సార్, హేమమాలిని శారీస్ కన్నా శ్రీదేవి శారీస్కి ఎక్కువ డిమాండ్ సార్ ఆంధ్రాలో. కనుక వాటి మీద రిబేట్ అనవసరం అని నా అభిప్రాయం.
నువ్వు నాకు సెక్రటరీవా అడ్వైజర్వా?
Secretary sir.
కనుక సలహాలు ఇవ్వడం మానేసి చెప్పింది చెప్పినట్టు రాయ్. Please send your orders at once. Type చేసి వెంటనే పట్టుకురా.
సార్, చివర్లో అఫెక్షనేట్లీ అని కొట్టనా, లవ్లీ అని కొట్టనా?
ఏమైంది? ఇదేమన్నా లవ్ లెటర్ అనుకున్నావా, చుట్టాలకు ఉత్తరం అనుకున్నావా? లవ్ ఎఫెక్షన్ కొట్టడానికి యువర్స్ ఫెయిత్ఫుల్ అని కొట్టాలి, రైట్?
Yes sir. Sir, మీరేమి అనుకోనంటే చిన్న ప్రశ్న.
ఏమిటి? ముందు విషయం చెప్పు.
అదే సార్, ఆడవాళ్ల ఫిగర్ని బట్టి ఏ చీర కట్టుకుంటే బాగుంటుందో మీరు బాగా చెప్పగలరని అంటారు. నేను I mean నాకే చీర బాగుంటుందో, అది ఎలా కట్టుకుంటే బాగుంటుందో కాస్త నేర్పుతారా సార్?
నిండుగా పైట కప్పుకొని పద్ధతిగా కట్టుకుంటే ఏ చీరైనా బాగుంటుంది. Understand?
Yes sir.
Now you can.
Chenchuramudu, ఈ మారుతి కారు పథకం పెట్టక మునుపు మన చెంచు గ్రూప్ షేర్స్ మూడో ర్యాంకులో ఉండేవా? ఇదిగా ఈ వెధవ కారు పథకం పెట్టు నాలుగు నెలల్లో పన్నెండో ర్యాంకులోకి వచ్చేసాం.
ఈ అదవ పథకం ఆ తిమ్మాజీగాడు ఇచ్చాడయ్యా. ఆ రవితేజ గాడు స్టవ్వులు ఇచ్చేస్తున్నాడు, కుక్కర్లు ఇచ్చేస్తున్నాడు, ఈజీ చైర్లు ఇచ్చేస్తున్నాడు, సైకిళ్ళు ఇచ్చేస్తున్నాడు. మనం అంతకంటే పెద్ద లెవెల్లో ఓ రైలు కారు ఎట్టేద్దాం, కస్టమర్లు అందరూ కొట్టుకుని కొట్టుకుని చచ్చిపోతారు అన్నాడు. దా దా కారు ఎట్టేద్దాం కారు ఎట్టేద్దాం అని కారు కోతలు కూర్చో. ఇప్పుడు చూడు పన్నెండు పోయింది, గో బద్దలైపోయింది.
ఆ మాడు మిగిలినందుకు సంతోషించండి. సవా లక్ష ఐడియాలు వేస్తాం. అందులో ఎప్పుడైనా ఒక ఐడియా ఫెయిల్ అయితే ఫెయిల్ అవుద్ది. అలా గోలెట్టేస్తాం ఏంటి? చీరల వెనకాల మీ చరిత్ర పబ్లిక్ బాగా తెలుసు కాబట్టి.
ఆఫ్ చేయ అక్కడికి. నాకు ఒళ్ళు మండిందంటే నీ చర్మం ఒలిపించేసి తీర్ణయించేస్తాను.
ఆ
ఏదో ఐడియా ఇచ్చింది కాక మందేదో పొరపాటు అయినట్టు మాట్లాడి మాట్లాడి అమ్మాజీ.
మొండోడు పెద్దోడు ఆడితో ఏం మాట్లాడతామయ్యా? సరే కానీ చెంచురాముడు, గ్రైండరు సైకిల్ కన్నా కారు ఖరీదైంది కదా, జనం ఎందుకు ఎగబడలేదంటావు?
ఖరీదైంది కనుకే కారు కొనండి అమ్మా తల్లులారా, ఓ సిల్కు చీర ఇస్తామంటే సరదా పడతారు కానీ చీర కొనేయండి కారు ఇచ్చేస్తామంటే అనుమానిస్తారు.
అదే జరిగింది. డబ్బులు పోసి చీరలు మేం కొంటాం, ఆ బ్రహ్మాజీ గారు చెంచురాముడు ఆ కారు కొట్టేసి ఊరమ్మడ బలాదూరు తిరుగుతారని చెప్పుకుంటున్నారు. అంతేకాదు ఇంకా అనుకునేవి మీకు చెప్పానంటే
ఆఫ్ చేయ అక్కడికి. అవి ఇక్కడే కాదు, నువ్వు ఎక్కడ చెప్పినా కొత్త చీరతో నీ పీక్ కురేసి షోరూమ్ లో కారు పక్కన ఏలాడు కట్టించేస్తాను.
ఆ
అబ్బా, వాడి సంగతి వదిలేవయ్యా. సరే గాని ఆ రవితేజ గారి బిజినెస్ మీద ఎలా దెబ్బతీద్దామంటావు?
నేను చెప్తాను.
చాలు చాలు చెప్పింది చాలు బాబు, నువ్వు పక్క తప్పు.
ఆ
మొన్నే మహాలక్ష్మి తల్లికి దండం పెట్టుకుని మనసులో మాట అనుకున్నాను, అది గనక జరిగిపోయిందా ఆ రవితేజ గాడు మట్టం మనం టాప్.
May come in sir?
Yes yes, come in come in, please take your seat.
Thank you sir.
Just a moment, be careful. No down to the general manager, Meenakshi textile mills. And note చేయకుండా ఆ మెలికలు తిరగడం ఏమిటి?
పిన్నులు క్లిప్లు అవి పెట్టుకొచ్చాను కదండి, అన్నీ పట్టేశాయి.
ఎందుకు పట్టాయో? పార్సిల్ లాగా చీర చుట్టేసుకుని దానికి పిన్నులు క్లిప్లు పెట్టుకుని బాడీని ప్యాక్ చేసుకుని తీసుకొచ్చాడువేనా?
నిండుగా బయట కప్పుకోవాలని మీరే కదా సార్ అన్నారు, ఏది జారిపోకూడదని ఇలా వచ్చాను. Sorry sir.
Sorry మాట అలా ఉంచి ముందు ఆ శారీ కొన్న పిన్నులు క్లిప్లు తీసే అర్జెంటుగా.
Sir, if you don't mind, వెనకాల క్లిప్పులు సార్. మెల్లగా సార్. నెమ్మదిగా సార్.
అయిపోయినాయి,
Thanks.
కూర్చో.
Yes sir.
బయట కప్పుకోమన్నాను కదా అని ఆవకాయ జాడీకి గుడ్డలు చుట్టి కట్టినట్టుగా తయారై రావక్కర్లేదు. నా టేక్ the dictation.
Sorry sir,
ఎందుకు
కిందేదో తగిలితే మీ కాలనుకున్నాను.
అనుకోవడం ఏమిటి? కాలే కాలు కాకపోతే చెయ్యి అవుతుందా అది? నీ కాలు వెనక్కి తీసుకో. ఏదో బతుకు ఒక సరదా సందడి లేకుండా పోతోందిరా. మరీ దేశం ఏదో గొడ్డుపోయినట్టుగా అసలు ఆడవాసనే తగలడం లేదురా. కంటికి మరీ పని లేకుండా పోతుంది.
అదేంటి బాసు, మీ సెటప్ ఇంట్లోనే ఉందిగా.
ఎవరు అదే దాన్ని చూసినా నిన్ను చూసినా ఒకేలా ఉంటారా? అది ఆడదా? ఎవర్రా చిలక? ఇదా మనకేసా? చాలే, ఏంటో వచ్చేస్తుందా?
ఆడవాస రావట్లేదా? ఇంకా దగ్గరికి రానా?
ఇందాక ఏమిటి కూస్తున్నా? వాడికి నాకు తేడా లేదంటావా? దా దా.
ఆగో ఆగో. ఏంటే నువ్వు నీ చీరను ఏదో గుళ్ళో పోలేరమా ఉన్నావు.
పిలిచారట?
ఆ రావు గారు, ఎల్లుండి మార్చి పన్నెండు మీకు గుర్తుందా?
ఆ తేదీ ఎలా మర్చిపోగలను సార్? కొన్ని వేల మందికి అన్నం పెట్టి ఆశ్రయం కల్పించిన మీ పుట్టినరోజు ఎలా మర్చిపోతాం సార్?
ఓకే ఓకే, ప్రతి ఏడాదిలాగే ఆ రోజు కూడా మిల్ వర్కర్స్ కి ఆఫీస్ స్టాఫ్ కి ఒక నెల జీతం బోనస్ గా ఇవ్వండి. అలాగే స్వీట్స్ అవి.
అది మీరు చెప్పాలా? అన్ని ఏర్పాట్లు నేను చేశాను.
Okay, thank you very much. Please.
ఏం చెప్పాను?
Receive the total amount.
So please you must approach
Cockroach.
approach approach.
Yes, cockroach approach.
I said only approach. What is this?
That is cockroach.
What?
అదే సార్, బొద్దింక బొద్దింక.
ఎంత బొద్దింకైతే మాత్రం ఏదో భూకంపం వచ్చినట్టుగా ఎగిరి మీద పడాలా?
సారీ సార్, చిన్నప్పటి నుంచి నాకు బొద్దింకలంటే చచ్చేంత భయం, అందుకే.
ఓకే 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 ఓకే, వెళ్ళి చెప్పింది రాయ్.
నువ్వేం మాయ చేసావో కానీ ఓ మనసా చెప్పమ్మా నిజాన్ని, క్షణం మాగనంటోంది వాణి, మరీ చిలిపేది వయసు బాణి. హయ్యా హయ్యా రే హయ్యా రే హయ్యా, చిందులేసున్న ఈ అల్లరి.